సింపుల్ లుక్లో చాలా బాగా కనిపిస్తుంది ఈ శారీ మనకి. దీనికి మనకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అసలు కలంకారీ ప్రింట్తో ఎంత బాగుందో కలంకారీ శారీ, అసలు మంచి ఫాలింగ్ అనమాట. ఇదేమో ప్యూర్ వెంకటగిరి శారీ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ ప్యూర్ టస్సర్లో శారీస్ అండి. నవ్య ఒక డ్రెస్ తీసిందండి మల్చందేరిలో. మల్చందేరి అంటే ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి ఆఫర్లో ఈ డ్రెస్ సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఈరోజు మనం కూకట్పల్లిలో ఉన్న ఆరాధ్య షాప్కి వచ్చామండి. నైన్త్ ఫేస్లో ఉంది. నాతో పాటు నవ్య ఉన్నారు. అయితే షాప్ కొత్తగా ఓపెన్ అయింది. ఇక్కడ మటుకి మీరు రేట్స్ కంపేర్ చేసుకోండి. నేను శారీస్ అన్నీ చూపిస్తాను. కొత్త షాపు, కొత్త కలెక్షన్, కొత్త రేట్స్తో, రీజనబుల్ రేట్స్తో మనకి శారీస్ ఉన్నాయి. నేను వేసుకున్న శారీ కూడా ఇక్కడ తీసుకుందే. So hi Navya.
అక్క
Navya chartered accountant. వాళ్ళ హస్బెండ్ బిజినెస్ స్టార్ట్ చేస్తే సపోర్ట్ చేస్తుంది అనమాట. వాళ్ళ హస్బెండ్ అయితే అసలు వీడియోలోకి రారంట. సో మనతో కంప్లీట్గా నవ్యనే ఉంటుంది. సో నవ్య, ఎన్ని రోజులైంది ఆరాధ్య స్టార్ట్ చేసి?
యాక్చువల్లీ వన్ ఇయర్ నుంచి ఉంది, బట్ స్టోర్ ఈ స్టోర్ ఓపెన్ అయ్యి టూ వీక్సే అవుతుంది.
జస్ట్ టూ వీక్స్ అయిందండి. షాప్ అంతా ఇలా ఉంది లుక్. ఇక్కడ మనకి డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి ప్యూర్ కంచిపట్టు చీరలు ఉంటాయి. సో నేను కూడా ఈ షాప్కి రావడం ఫస్ట్ టైమే. స్టాక్ ఎలా ఉంది, అసలు ఏమేమి శారీస్ ఉన్నాయి ఈ రోజు చూద్దాం నవ్యని అడిగి. నవ్య, మన దగ్గర శారీస్ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి?
త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి డైలీ వేర్ శారీస్ స్టార్ట్ అవుతాయి. అండ్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి, అప్ టు ఫిఫ్టీ కే వరకు ఉన్నాయి.
సో ఫిఫ్టీ థౌజండ్ వరకు పట్టు చీరలు. మరి స్టార్టింగ్ రేంజ్ నుండి ఈరోజు మనం శారీస్ చూద్దాం రండి. వీళ్ళు తెలుసా అండి, గుర్తుపట్టారా? భవానీ. అండ్ ఆల్రెడీ మనం వీళ్ళని కలిసామన్నమాట. సో ఇక్కడే యాక్చువల్లీ మన పేరుని చెప్పిందే వీళ్ళంట, రిఫర్ చేసింది. ఆ స్వప్నకు వస్తే బాగుంటుంది అక్క అని చెప్పేసి చెప్పారంట. తర్వాత వీళ్ళు కూడా మన పేజ్ చూసి మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వచ్చామన్నమాట. సో కలెక్షన్ చూద్దాం రండి. నవ్య చెప్పినట్టు త్రీ హండ్రెడ్ రూపీస్ నుండి ఇక్కడ శారీస్ స్టార్ట్ అవుతాయండి. త్రీ హండ్రెడ్ నుండి థౌజండ్ లోపల శారీస్ అన్ని ఇక్కడ ఉన్నాయంట. ఇందులో మీరు ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా థౌజండ్ రూపీస్ లోపలే. ఇప్పుడు నా చేతిలో ఉందైతే ఫైవ్ ఫిఫ్టీ అండి ఆఫ్టర్ ఆఫర్. శ్రావణ మాసంలో ఏం ఆఫర్ ఇస్తున్నారు నవ్య?
ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అది ఏ దేని మీదైనా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
ఓకే, షాప్లో ఏది తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ ఆఫ్. సో ఇది బాగుందండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. మంచిగా వాష్ చేసి వేసేసుకోవచ్చు. క్లాత్ పట్టుకుంటేనే తెలుస్తుంది. ఒకసారి పట్టుకో. ఇక్కడున్న శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా మనకి శారీ అంతా ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సో ఇక్కడ అంతా మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి కంప్లీట్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటాయి. బా ఇది ఎంత బాగుందో. ఇట్లాంటివి డ్రెస్సెస్ కుట్టించుకుంటే లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి. ఇవి అరౌండ్ కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయండి. ప్యూర్ జార్జెట్ టైప్లో ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను చూపించాను కదా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీ పైన కూడా మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూడా ఈ శారీ చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్ థౌజండ్ రూపీస్. దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అంటే ఎయిట్ హండ్రెడ్కి శారీ వచ్చేస్తుంది.
ఎయిట్
క్వాలిటీ అయితే బాగుందండి శారీస్. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్. ఇది కూడా థౌజండ్ రూపీస్ లోపల వచ్చే శారీయే. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది, టెంపుల్స్కి అట్లా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
సో నవ్య, ఇక్కడ మనకి థౌజండ్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి
త్రీ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది ఇక్కడ.
సో ఇక్కడ మీకు ఏది తీసుకున్నా సరే త్రీ థౌజండ్ లోపల శారీస్ అండి. కొన్ని శారీస్ అయితే తీసి పెట్టారు. భవానీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి ఇవ్వు, నేను వేసుకొని చూపిస్తాను. నేను వేసుకున్న శారీ మామూలుగా అయితే టూ థౌజండ్ రూపీస్ శారీ, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇప్పుడు మనకి ఆఫర్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఇది మామూలుగా వాష్ చేయొచ్చా Navya?
Normal hand wash.
Hand wash చేయొచ్చంట. ఇందులో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్ శారీ, మంచి ఫ్యాన్సీ శారీ అనమాట. ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తుంది మనకి. Next nineteen fifty rupees sari మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇది కూడా మామూలుగా హ్యాండ్ వాష్ చేసేయచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి, ఇందులో కూడా మనకి మంచి ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి. Fourteen fifty rupees. ఇది థర్టీన్ నైంటీ ఫైవ్కి వచ్చేస్తుందండి. కోటా సిల్క్ అనమాట. Easy maintenance, light weight sari, కట్టుకుంటే మటుకి చాలా బాగుంటుంది. ఇది ట్వంటీ ఇయర్స్ నుండి సిక్స్టీ ఇయర్స్ వరకు హ్యాపీగా కట్టుకోవచ్చు. ఇంకా పైన వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. అంత ఈజీ మెయింటెనెన్స్ అండ్ క్యారీ చేయడం కూడా చాలా బాగుంటుంది అనమాట. దీంతో మనం ఫ్రాక్ కుట్టించుకున్నా బాగుంటుంది నవ్య.
అవును.
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి, పేస్టల్ కలర్స్. మనకి థర్టీన్ నైంటీ ఫైవ్కి వచ్చేస్తుంది. నేను వేసుకుందేమో అజ్రక్ డోలా సిల్క్ శారీ అండి. ఇందులోనే సేమ్ ఇట్లా లైన్స్ ఎలా వచ్చిందో అలా మల్ కాటన్లో వచ్చిందనమాట. ఇవైతే ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న శారీస్, ఎక్కువగా ఫోటోషూట్స్కి కట్టుకుంటున్నారు కదా ఇలాంటి శారీస్. ఇది పెద్దవాళ్ళకైనా మనకైనా మనకన్నా చిన్న వాళ్ళకు కూడా ఈ శారీ చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ లుక్లో చాలా బాగా కనిపిస్తుంది ఈ శారీ మనకి. దీనికి మనకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలామంది అడుగుతూ ఉన్నారు ఈ శారీస్. దీని కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్. దీనిపైన మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎయిట్ హండ్రెడ్కే ఈ శారీ వచ్చేస్తుంది. అసలు కట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది.
ఆఫీస్ వేర్ కూడా చాలా డీసెంట్ ఉంటుంది.
దీని లుక్ చాలా డీసెంట్గా ఉంటుంది.
ఆఫీస్ వేర్
సింగిల్ పళ్ళు వేసుకుంటే మనకి క్లోజ్ నెక్ పెట్టించుకొని బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీ. ఇందులో చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇవన్నీ అవే శారీస్ మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది.
నెక్స్ట్ మహేశ్వరి సిల్క్. ఇందాక మల్ కాటన్ ఎంత కంఫర్టబుల్ ఉంటుందో మహేశ్వరి సిల్క్ కూడా అంతే కంఫర్టబుల్గా ఉంటుంది, అంతే అఫీషియల్గా ఉంటుంది. ఇందులో మనకి ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. మహేశ్వరి సిల్క్కి కొంచెం మనం వాష్ చేసిన తర్వాత లైట్గా స్టార్చ్ పెడితే బాగుంటుంది అనమాట. లైట్ స్టిఫ్గా ఉంటే బాగుంటుంది శారీ.
అవును,
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే అమ్మకి, అమ్మమ్మకి, వాళ్ళకి చాలా చాలా కంఫర్ట్గా ఉండే శారీస్ అనమాట. ఇందులో మనకి ఎక్కువగా బ్లాక్ మెరూన్ బేస్ వస్తుంది. ఇక్కడ బ్లూ కూడా ఉంది, ఎల్లో థీమ్ కూడా ఉంది. ఇది మనకి after offer two thousand one hundred, two thousand two హండ్రెడ్లో వచ్చేస్తాయండి ప్యూర్ మహేశ్వరి. నెక్స్ట్ చాలా చాలా డిమాండ్ ఉన్న శారీ. ఇది మనకి థర్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి ఆఫ్టర్ ఆఫర్లో. దీనికి మిర్రర్ వర్క్ ఉంది అండ్ కొంచెం పెద్ద బార్డర్ ఉంది. లంగా కుట్టించడానికి, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవడానికి, అలాగే శారీ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. మెయిన్ థింగ్ ఏంటి అంటే వాష్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఇలా కంప్లీట్ బనారస్ వస్తుంది అనమాట. శారీ లుక్ ఇది. నేను తీసుకుంది అయితే రెడ్ కలర్ శారీ నా చేతిలో ఉంది. ఈ బ్రౌన్ కూడా చాలా బాగుంది. ఇందులో అయితే చాలా స్టాక్ ఉందండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చేస్తుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అసలు చాలా వర్త్ అనమాట. మామూలుగా అయితే శారీ కాస్ట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది ఆఫర్లో. శ్రావణ మాసం మొత్తం ఆఫర్ ఉంది. శారీ ఎంత బాగుంది నవ్య.
చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును, ఇది మనకి ఆఫ్టర్ ఆఫర్లో ఎంతకు వస్తుంది? ఇది ఇక్కడ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ ఉంది,
ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది శారీ. అసలు కలంకారీ ప్రింట్తో ఎంత బాగుందో కలంకారీ శారీ. అసలు మంచి ఫాలింగ్ అనమాట. చాలా డిగ్నిఫైడ్గా అంటారు కదా, ఆ లుక్ వస్తుంది.
అవును,
అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇన్ కేస్ మీకు బ్లాక్ వద్దు అనుకుంటే, బట్ బ్లాక్ మటుకి చాలా బాగుంది. నేనైతే తీసేసుకుంటాను ఈ శారీ, సూపర్ ఉంది. ఇంకా అలా చూస్తూ ఉంటే అక్కడ చాలా శారీస్ ఉన్నాయండి. నేను జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ చూపించాను అంతే. అంత రీజనబుల్గా త్రీ థౌజండ్ లోపల చాలా కలెక్షన్ ఉంది. సో కొంచెం ఇటు వచ్చేస్తే త్రీ థౌజండ్ నుండి ఫైవ్ థౌజండ్ లోపల ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ నుండి నేను పిక్ చేసుకున్న శారీయే ఇది. నాకైతే ఈ శారీ చాలా నచ్చింది, కంఫర్ట్ ఉంది, లుక్ కూడా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి కొన్ని శారీస్ చూద్దాం. ప్యూర్ జార్జెట్లో మనకి ఫైవ్ థౌజండ్ లోపలే వచ్చే శారీ అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఒకసారి భవానీ కలర్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. దీనికి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అన్ని పేస్టల్ కలర్సే. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్లో వచ్చేస్తుందండి. ప్యూర్ జార్జెట్ కాబట్టి చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ చాలా సేల్ అవుతుందంట, నవ్య చెప్తుంది. పట్టుకో నవ్య, చూపిద్దాం. ఇదేం శారీ?
పష్మీనా శారీ మొత్తం కాశ్మీరీ స్టైల్లో ఉంటుంది శారీ మొత్తం.
ఇలా పట్టుకుందాం. ఇప్పుడు చాలా నిజంగా ట్రెండ్ అవుతుందండి. మంచి సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. కాశ్మీర్ సాల్వాలు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉందన్నమాట. థిక్గా ఉంటుంది, సింగిల్ పళ్ళు వేసుకున్నా ఏం కనిపించదు. చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంది.
క్లాసీ లుక్ ఉంటుంది, grand.
అవును, ఎంత పడుతుంది శారీ మనకు వచ్చేసి?
Four thousand eight hundred actual price, after discount four thousand two hundred అలా.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి అలా వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా ఉందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, వేరే దాన్ని కూడా వేసుకోవచ్చు రెడ్ బ్లౌజ్ లాగా.
అవును,
ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న శారీ ఉంది కదండి, అజ్రక్లో ఇంకా చాలా ఉన్నాయి. ఇలా
అజ్రక్లో అజ్రక్ బాందిని ఇది.
ఇది ఒకసారి రోలింగ్ చేసి చేస్తే sari
First time rolling, next time నుంచి ఐరనింగ్ అనేది సఫిషియంట్.
ఇలా ఉంది శారీ. కలర్ కూడా చాలా బాగుంది చూడండి. నేను వేసుకుంది బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో. దీనికేమో ఇలా కొంచెం జరీ బార్డర్ వచ్చింది, ఇది ప్లెయిన్గా వచ్చింది అజ్రక్లో. ఇది కూడా కలర్ బాగుంది చూడండి,
ఇప్పుడు మీరు వేర్ చేసిన దాని లాంటిది ఇది, కొంచెం ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
కలర్ డిఫరెంట్ ఉంది. ఈ కలర్ చాలా బాగుంది కదా కాంబినేషన్. ఇది మళ్ళీ మనం మొత్తం రోలింగ్ చేస్తే ఇలా ఓపెన్ అయిపోతుందండి ఇలా.
ఓపెన్ అయిపోయింది.
ఇవన్నీ మనకి four thousand four thousand two hundred రేంజ్లో వస్తాయి ఇవన్నీ కలర్స్. ఇవేమో ప్యూర్ బాందిని, బాందినీలో అజ్రక్. ఇవి ఎప్పుడు ట్రెండ్ నడుస్తూనే ఉంటుంది కదా నవ్య?
అవును, బాందిని నెవర్ ఎండింగ్ ట్రెండ్.
అవును,
ఇది ప్యూరా కాదని టెస్ట్ చేయాలన్నా బ్యాక్ సైడ్ చూస్తే అజ్రక్ ప్రింట్ కనిపిస్తుంది.
అటు ఇటు సేమ్ ఉంటుంది
ప్రింట్ కనిపించాలి, కనిపిస్తేనే ప్యూర్, లేకపోతే ప్యూర్ కాదు.
కాదు. అందులోనే ఇంకా కొంచెం ఫ్యాన్సీలో మనకి ఇలా వచ్చాయండి. ఇంకా క్రష్లో,
వర్క్ శారీస్
ఇవన్నీ క్రష్లో పార్టీ వేర్. సో ఇంకా కొంచెం పట్టు చీరలు చూద్దాం నవ్య.
యా
ఫ్యాన్సీ ఎక్కువ చూపించేసాం కదా, పట్టు చీరలకి వెళ్దాం రండి.
టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర పట్టు శారీస్.
పట్టు చీరలు కానీ టూ ఫైవ్లో ఉండేవి కొంచెం సెమీ కదా.
సెమీ
ఈ టూ ఫైవ్లో కూడా మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉందా?
ఉంది,
ఇదిగోండి, ఇవన్నీ మనకి సెమీలో స్టార్ట్ అయ్యే పట్టు చీరలు టూ ఫైవ్ నుండి స్టార్ట్ అయ్యి ప్యూర్కి వచ్చేసరికి మనకి అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటాయంట. జ్యోతిక గారు కట్టుకున్న శారీ లాంటిది ఇది. ఎట్ సైడ్ వేసినా కూడా సేమ్ కనిపిస్తుంది. ఇది ప్యూర్ కాదు, ఇది సెమీలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి
three thousand,
three thousand. దీని మీద మనకి twenty percent Discount ఉంది.
twenty percent discount.
ఇక్కడ మనకి ప్యూర్ పట్టు చీరలు హ్యాండ్లూమ్స్ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి నవ్య?
Ten ten K నుంచి స్టార్ట్ అవుతుంది.
టెన్ కే నుండి స్టార్ట్ అవుతాయి. అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇట్లా ప్యూర్కి వచ్చేసరికి ఇలా ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు ఇటు వస్తే కనుక, అవును వింటేజ్ కలెక్షన్ లాగా ఉంది.
వింటేజ్ కలెక్షన్ లాగా ఉంటుంది,
సో నేను వచ్చినప్పుడు షాప్లో కరెక్ట్గా లెవెన్కి వచ్చాను, అప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు షాప్ అంతా రష్ అయిపోయింది. ఇది బాగుంది కదా కలర్ కాంబినేషన్,
చాలా బ్రైట్గా ఉంది బాగా.
సింగిల్ కలర్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి fourteen thousand nine hundred and ninety nine పడుతుంది. చాలా బాగుంది కలర్, పింక్. ఇవన్నీ ఎక్కువ వింటేజ్ కలెక్షన్ ఉన్నట్టున్నాయి నవ్య. ఇవన్నీ విత్ సిల్క్ మార్క్ సర్టిఫికేట్.
ఇందాక చూపించిన కలర్లోనే ఇది.
ఇప్పుడు వస్తున్న ట్రెండ్ వస్తుంది కదా, పాస్టల్ షేడ్ బార్డర్స్ వచ్చి బార్డర్స్ టిష్యూ వస్తుంది, మిడిల్ మొత్తం ఇది బ్రొకేడ్ వస్తుంది.
బ్రైడల్ కలెక్షన్ ఇది కదా. సో it side ఏమో అన్ని శారీస్ ఉన్నాయండి, అటు సైడ్ వెళ్తే మళ్ళీ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం నవ్య.
యా,
ఇవన్నీ సాఫ్ట్ అసలు పట్ ఇంత చిన్న ఫోల్డింగ్లో వచ్చేసింది. సాఫ్ట్ పట్టు సెమీ సిక్స్టీన్ హండ్రెడ్ అంటండి ఈ శారీ అంతే.
సెమీ కంచి లాగా.
దీని మీద మనకి డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి అలా వచ్చేస్తుంది శారీ. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఎంత బాగుందో ఈ శారీ, ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇందులో కలర్స్ ఉన్నాయి ఇంకా.
కలర్స్
ఇదేమో ప్యూర్ వెంకటగిరి శారీ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే ఇంకొక colour sari. And next pure టస్సర్లో భలే ఉంది ఈ శారీ. నవ్య వేసుకుంటుంది, రాయల్ లుక్ వస్తుంది కదా అసలు టస్సర్ వేసుకుంటే నవ్య.
చాలా క్లాసీగా ఉంటుంది. ఏ ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటారు కదా ఉమెన్, వాళ్ళకి చాలా క్లాసీ లుక్ వస్తుంది.
చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్. ఇవన్నీ ప్యూర్ టస్సర్లో శారీస్ అండి. ఇక్కడ టస్సర్లో కూడా మనకి సిక్స్ థౌజండ్ నుండి స్టార్ట్ అయ్యి ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి.
ఎయిట్
ఇంకా టస్సర్లో అంటే మినిమం ఫైవ్ థౌజండ్ నుండి ఎక్కడైనా స్టార్ట్ అవుతాయి. అంత లోపల ఉన్నాయంటే ఇంకా అవి సెమీయే. తర్వాత జామ్దాని తీస్తుంది భవానీ. ఇవి ప్యూర్ జామ్దానియా?
ప్యూర్ జామ్దాని,
ఇది కలర్ చూడండి ఎంత బాగుందో అసలు జామ్దానిలో.
సిల్క్ హాల్ మార్క్ కూడా వస్తుంది వీటికి.
దీనికి సిల్క్ హార్మాల్ కూడా వస్తుందంట. ఇది సిల్క్ సర్టిఫికెట్ కూడా వస్తుందంట మనకు. ఒకసారి పట్టుకోరా. హాఫ్ అండ్ హాఫ్ లంగా ఓని టైప్లో ఉంది నవ్య ఇది కదా. ఇదంతా మనకి షోల్డర్కి వచ్చేసి అక్కడ కుచ్చుల దగ్గర అది ఉంది.
ఈ బటన్స్ కూడా వీవింగ్ లోపల వచ్చేస్తాయి.
ఓహో, ఇవి బటన్స్ అని నేను బాందిని అనుకుంటున్నా, కాదు చూడండి బటన్స్ ఉన్నాయి దీనికి, వీవింగ్ లోపల వస్తాయి అసలు ఎక్కడ తట్టుకోకుండా.
కాదు బటన్స్ వీవింగ్లో వచ్చేస్తాయి.
ఎంత బాగుందో ఈ చీర అయితే అసలు. దీనికి మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది ఇలా. ఇది కాస్ట్ ఎంత పడుతుంది నవ్య?
సెవెన్ పడుతుంది.
సెవెన్ థౌసండ్ అలా పడుతుందంట. నైస్ ఉంది కదండి. ఇదే వీవింగ్ అండి, లోపల ఇలా వస్తుందంట. సో ఇక్కడ మనకి లెహెంగాస్ కూడా ఉన్నాయి. ఇవి ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. హెవీగా ఉన్నాయి, క్రాప్ టాప్ అంటాం కదా అలా. కంప్లీట్ దుపట్టా ఇలా వస్తుంది. ఇవన్నీ మనకి ఫోర్ థౌజండ్ లోపలే వచ్చేస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్. సేల్ నడుస్తుంది కాబట్టి. ఇదేమో ఎల్లో, ఆనియన్ పింక్ ఇలా ఉన్నాయి. ఇక్కడ అన్ని రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో నవ్య, ఇక్కడ డైలీ వేర్ టాప్స్ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి?
సింగిల్ టాప్స్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. Three piece set six hundred నుంచి స్టార్ట్ అవుతుంది.
సో అదండి విషయం. నవ్య ఒక డ్రెస్ తీసిందండి మల్చందేరిలో. మల్చందేరి అంటే ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి ఆఫర్లో ఈ డ్రెస్ సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. దీనికి మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఈ కట్ వల్ల టమ్మీ కనిపించదు అసలు, హ్యాపీగా ఉంటుంది ఫీల్.
బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా ఇందులోనే వస్తుంది అనమాట. రెండు ఒకే స్టోర్లో మెయింటైన్ చేస్తున్నారు, రెడీమేడ్ ఇంకా శారీస్ కూడా. ఇది బాగుంది. ఇది కూడా ప్యూర్ మల్చందేరిలో ఉంది. ఇదంతా పర్ల్ వర్క్ వచ్చింది, రైస్ పర్ల్ వర్క్ అంటారు దీన్ని. ఇది మనకి కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ. దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. ఇలా చాలా ఉన్నాయండి. టూ ఫిఫ్టీ రూపీస్ నుండి డైలీ కుర్తీ స్టార్ట్ అవుతాయంట. కాటన్ కలెక్షన్ ఎక్కువ ఉంది ఇక్కడ. సో మీరు కనుక కేపీహెచ్బీకి వస్తే నైన్త్ ఫేస్లో ఉన్న ఆరాధ్యాన్ని ఒక్కసారి టచ్ చేయండి. రావడం కుదరకపోతే కనుక వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. వాట్సాప్లో ఫొటోస్ పంపించమన్నా పంపిస్తారు. సో ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం ఆరాధ్యలో. Take care, bye.